చూడండి, ఇగో దీన్ని మిషన్తో వేసిన నాటు. ఇప్పుడు చాలామంది సాలు ఒకటి పది ఇంచులు వస్తుంది, పది ఇంచులతోని నాటు ఎంత అయితే మళ్ళీ రెండు సార్లు వచ్చే బాబు దాంట్లో ఇంత దూరం అయితే వడ్లు ఏం పండుతాయి అని అన్నారు. ఇక చూడండి, ఇప్పుడు నా నాటు అంత పది ఇంచులైనా కానీ భూమి కనపడకుండా కప్పుకపోయింది నా వరి. ఇప్పుడు అప్పుడు రెండు మూడు కర్రలు వేసుకొని పోతే పదులు చూడండి, మీకు వీడియో చూడండి, నాటు ఎంత గంట పెట్టింది అంటే మనకు చెయ్యికి పట్టకుండా గంట వచ్చింది. ఇప్పుడు చూసి అందరూ పరేషాన్ అవుతారు. పర్లేదు, ఎప్పుడైనా మిషన్ అయితే మిషన్తోనైతే లాస్ అయితే ఏం లేదు. ఎవరైనా కస్టమర్లు ఉంటే తీసుకుంటే మాత్రం బాగానే ఉంటుంది. ఇగో ఇక్కడైతే అది అయితే అసలు వరే కనపడలేదు. అసలు వరి లేని కాడ ఎంత మంచిగా వచ్చిందంటే గంట పిలకలతోని చూడండి. ఇది మళ్ళీ నాది నారుమడిది, వేరే కాదు. నేను ఫస్ట్ స్టార్టింగ్లో నేను కూడా అనుకున్నా, అబ్బా ఇది ఏమక్కడికైతే మళ్ళీ దున్ని నాటేసుకోవాలా అని అనుకున్నా. కానీ ఒక వారం రోజులు పది రోజులనే కవర్ అయిపోయిందండి.